ఇక్కడ చూడండి, పట్ట పగలండి, ఓన్లీ కర్టెన్సే ఉన్నాయి.
నిన్నటిదాకా భారత్ పాక్ గొడవల్లో తనకేమీ సంబంధం లేదన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాల్పుల విరమణ కాగానే మాట మార్చారు.
ఇక్కడ మనకి AUN Q11 max projector ఉందండి.
ఇదంతా తన వల్లే అంటున్నారు.
క్వాలిటీ చూడండి ఎలా ఉందో,
ట్రంప్ వ్యాఖ్యలను భారత్ ఖండించినా ఆయన వైఖరిలో మాత్రం మార్పు లేదు. క్రెడిట్ కోసం తెగ ఆరాటపడుతున్నారు.
చూడండి ఎంత క్వాలిటీ ఉందో.
ఇటీవల సౌదీలోని రియాద్లో జరిగినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఫోరంలోనూ ట్రంప్ ఇలాగే మాట్లాడారు.
ఇది మార్కెట్లో 26 నుంచి 27 వేలు ఉందండి.
భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ తర్వాత ట్రంప్ ప్రశ్నించకుండా దాన్ని క్రెడిట్ తీసుకుంటున్నారు.
నేనైతే 21,000కి అయితే ఇస్తాను.
ఇక సౌదీ పర్యటన టైంలో తన ప్రసంగంలో తనను తాను ప్రశంసించుకున్నారు.
కావలసిన వారు ఇక్కడ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి.
భారత్ పాకిస్తాన్ శాంతిని ఘనత తీసుకున్నాడు. అంతేకాదు, కశ్మీర్ సమస్యను పరిష్కరిస్తారని కూడా ట్రంప్ అన్నారు.
క్వాలిటీ చూడండి, పట్ట పగలు.
ఆ తర్వాత అతనికి భారత ప్రభుత్వం నుంచి తగిన సమాధానం వచ్చింది.
ఇదైతే మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఆడియన్స్ కానీ 21,000కి అయితే ఇచ్చేస్తున్నాను.
అయితే తాజాగా ట్రంప్ ట్వీట్పై అమెరికాకు అత్యంత సన్నిహిత మిత్రుడు ఇజ్రాయెల్ తిరస్కరిస్తోంది. ట్రంప్ శాంతికర్తగా ఉండటానికి ఆసక్తిగా ఉన్నారు.
ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ కాల్ చేయండి.
యుక్రెయిన్ రష్యా యుద్ధం, హౌతీలు Syria, Bharat పాకిస్తాన్లో శాంతి కోసం అనేక ఒప్పందాలు, చర్చలు జరుగుతున్నాయి.
quality is number 1 అండి, నెంబర్ 1.